Hi friends, i ten అండి ఇది హుండాయ్ i ten రెండు వేల పన్నెండు మోడలు, తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్లో అయితే వెహికల్ ఉందండి. తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి ఈ వెహికల్. ఒకసారి వెహికల్ ఫుల్ చూపెడతాను, చూశాక డీటెయిల్స్ మొత్తం చెప్తాను. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి వెహికల్ మొత్తం. వెహికల్ మాత్రం ఎలాంటి యాక్సిడెంట్కి అయితే గురి కాలేదండి, ఒరిజినల్ పెయింట్ ఉందండి. చూడొచ్చు పైన రూఫ్ పైన చూత ఎలాంటి కలర్ వెళ్ళవడం కానీ అదేం లేదండి. చూసుకోవచ్చు, అప్రాన్ కానీ పిల్లలు కానీ ఏవి మారలేదండి. ఇంజన్లో ఎలాంటి ఆయిల్ లీకేజ్ అలా ఏం లేదండి. ఇది రైట్ సైడ్ అండి, డ్రైవర్ సైడ్. సిఎన్జి సుతా ఉందండి, సిఎన్జి సుతా వర్కింగ్లో ఉంది. ఫ్రంట్ టైర్లు అండి వందకు తొంభై శాతం ఉన్నాయండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయిందండి, కంపెనీ గ్లాస్ ఉందండి. ఇంకా లోపల ఇంటీరియర్ చూడండి, ఇది ఇంటీరియర్ సుతా చాలా నీట్గా ఉన్నాయండి. సీట్ కవర్లు అండి, వందకు డెబ్బై శాతం సీట్ కవర్లు ఉన్నాయండి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, ఏసీ రన్నింగ్లో ఉంది, వర్కింగ్లో ఉంది ఏసీ. రీడింగ్ వచ్చేసి అరవై నాలుగు వేల అరవై నాలుగు వేల ఒక వంద తొంభై ఐదు రీడింగ్ ఉందండి. రెండు పవర్ విండోస్ ఉంటాయి, రెండు నార్మల్ విండోస్ ఉంటాయండి. వెనకాల చూసుకోవచ్చు, రస్ట్ సుత లేదండి వెహికల్. వెనకాల సీట్ కవర్లు అండి, చూసుకోవచ్చు, నీట్గా ఉన్నాయండి. వెనకాల టైర్ సుత వందకు ఎనభై శాతం ఉన్నాయండి.
హుండాయ్ i ten C N G అండి, ఇది సిఎన్జి ఉంది. ఇది సుత కంపెనీ గ్లాసే ఉందండి. డ్రైవర్ సైడ్ అండి. టైర్లు చూడండి, వందకు డెబ్బై శాతం ఉన్నాయండి. ఫ్రంట్ టైర్లు అనేవి వందకు ఎనభై శాతం ఉన్నాయండి. కంపెనీ గ్లాసులే ఉన్నాయండి. మళ్ళీ ఫ్రంట్ గ్లాసే మారిందండి, చూసుకోవచ్చు. వెనకాల నార్మల్ విండోస్ ఉంటాయి, ముంగటి పవర్ విండోస్ ఉంటాయండి. రెండు పవర్ విండోస్ ఉంటాయండి. పైన రూఫ్ పైన కానీ ఎలాంటి రస్ట్ కానీ ఎలాంటి డ్యామేజ్ కానీ లేదండి. ఓకే ఫ్రెండ్స్, చిన్న చిన్నగా అక్కడక్కడ డ్యామేజ్ అట్లా క్రాచెస్ ఉన్నాయండి. Okay friends, Hyundai i ten two thousand twelve eleven ending twelve registration, grey colour అండి. అండ్ సిఎన్జి ఉందండి, సిఎన్జి టు పెట్రోల్ అండి. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుందండి ఇది. ఆంధ్ర వాళ్ళకు తెలంగాణ వాళ్ళకు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ లోకల్ అయితే వెహికల్ ఉందండి. ఇది ఓనర్దండి వెహికల్, మన దగ్గరికి అమ్మడానికి తీసుకొచ్చాడు. ఎవరికైనా కావాలంటే ఈ కింది నెంబర్కి కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్తాను మళ్ళీ ఒకసారి. హుండాయ్ i ten రెండు వేల పదకొండు ఎండింగ్, రెండు వేల పన్నెండు రెండో నెల రిజిస్ట్రేషను, పెట్రోల్ టు సిఎన్జి. దీన్ని పెట్రోల్ టు సిఎన్జి కమాండ్ ఉందండి. సెకండ్ ఓనర్ అండి. తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ లోకల్లో అయితే వెహికల్ ఉందండి. ఎవరికైనా కావాలంటే కింది నెంబర్ కాల్ చేయండి. ఓనర్ను లైన్లోకి తీసుకొని మాట్లాడే మాట్లాడేయడం జరుగుతుందండి. దీని కాస్ట్ చెప్తున్నామండి రెండు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నాము. కొద్దిగా బార్గెనింగ్ ఉంది, మాట్లాడచ్చు. Okay friends.
ఎవరికైనా కావాలంటే కింద నెంబర్ కాల్ చేయండి. తెల వెహికల్ చూడాలనుకుంటే జగిత్యాల డిస్టిక్ లోకల్లో వచ్చి లో జగిత్యాలలో వెహికల్ చూడొచ్చండి. Okay, right friends.